అందరికీ నమస్కారం. కార్తీక పురాణం 28వ అధ్యాయము అంబరీషుని ఆతిథ్యం. 27 అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. 28వ అధ్యాయం ప్రారంభిస్తున్నాను.
కార్తీక పురాణం 28వ అధ్యాయము అంబరీషుని ఆతిథ్యము. అంబరీషుడు దూర్వాసునికి సాష్టాంగ నమస్కారం చేసి, మునీంద్ర, నన్ను మన్నించి నా అతిథిగా మీరు మరలా నా గృహానికి రావటము నాకు ఆనందదాయకము. నా వల్ల మీకు కలిగిన కష్టమునకు నన్ను మన్నించండి. ప్రపంచాన్నంతటినీ వెరపించిన మీకు భయమేమిటి? ఆ కారణంగా నన్ను కాపాడి వచ్చిన కరుణామయులు మీరు. మీ పట్ల గౌరవంచే మీకు ఆతిథ్యమిచ్చుటకే ఆహ్వానించితిని. నా ఆతిథ్యం స్వీకరించి నన్ను నా వంశమును కృతార్థమునర్చండి. మొదట కోపంతో నన్ను శపించినా మరలా నా గృహమునకు విచ్చేసితిరి. నేను ధన్యుడను. మీ కారణంగా శ్రీ మహావిష్ణువును చూచు భాగ్యమును, ఆయన అభిమానమును పొందు భాగ్యమును కలిగినది. ఓ పుణ్యపురుష, నాకు పునర్జన్మలు కలగకుండా శ్రీహరి సన్నిధి పొందు భాగ్యము కలుగునట్లు ఆశీర్వదించండి అని పరిపరి విధాల వినయమును వెల్లడించి తనతో భోజనానికి ఆహ్వానించాడు. అంతటి దూర్వాసుడు అంబరీషుని కౌగిలించుకొని, ఎవరు ప్రాణములు కాపాడుదురో, ఎవరు శత్రువులకైనను ఉపకారం చేయుదురో అట్టివారు తండ్రితో సమానము. నీవు నాకు తండ్రి వంటి వాడవు. వయస్సులో నీకన్నా పెద్దవాడను, బ్రాహ్మణుడను. అయినను నేను నీకు నమస్కరించతగదు. నీకు ఆయుష్క్షీణం కలిగించు పని చేయతగను. నీకు మనస్తాపం కలిగించినందుకు నాకు తగిన ప్రాయశ్చిత్తమైనది. నీ పట్ల నా దురహంకారము వలన కలిగిన విపత్తు తొలగించుటకు నీవే నాకు దిక్కైతివి అని పలికి తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. సర్వజ్ఞుడైన దూర్వాసుడు దయాళుడు, కర్మిష్టి. ద్వాదశాపారాయణ మహత్యాన్ని అంబరీషుని విష్ణుభక్తిని పరీక్షించి నిరూపించిన విజ్ఞుడు. కార్తీక మాసంలో ద్వాదశ వ్రతం సమస్త యజ్ఞఫలాన్ని కలుగు చేస్తుంది. సకల పాపాలు నశించి ఉత్తమ లోకాలు కలుగుతాయి అని అగస్త్యుడు అత్రి మహామునికి వివరించాడని వశిష్ఠుడు జనక మహారాజునకు వివరించాడు. కార్తీక పురాణం 28వ పారాయణ భాగము అంబరీషుని ఆతిథ్యత్రయ అధ్యాయము సమాప్తము.
ఈ వీడియోలో ఏమైనా పొరపాట్లు జరుగున్నా, నేను చదివే వాటిలో అక్షరదోషాలు ఏమన్నా క్షమించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.